మాంత్రికుడు. మా ఊరికి చివరన ఒక పెద్ద శ్మశానం ఉండేది. ఆ శ్మశానంలో ఎప్పుడూ నిశ్శబ్దంగా, భయానకంగా ఉండేది. అక్కడ ఒక పాడుబడిన గుడిసెలో ఒక మాంత్రికుడు నివసించేవాడు. అతడి పేరు భైరవుడు. ఊరి వాళ్ళెవరూ అతడి దగ్గరికి వెళ్ళడానికి సాహసించేవారు కాదు. అతడు చేతబడులు చేస్తాడని, దుష్టశక్తులతో అతనికి సంబంధాలున్నాయని అందరూ భయపడేవారు. ఒకరోజు మధ్యాహ్నం ఊరిలోని పిల్లలు ఆడుకుంటూ పొలిమేరల వరకు వెళ్లారు. వారిలో ఒక అమ్మాయి లక్ష్మి అనుకోకుండా దారి తప్పి శ్మశానం వైపు వెళ్ళిపోయింది. చీకటి పడటం మొదలైంది. లక్ష్మి భయంతో వణికిపోతూ దారి వెతుక్కుంటూ నడుస్తోంది. అప్పుడు ఆమెకు భైరవుడి గుడిసె కనిపించింది. వేరే దారి లేకపోయేసరికి భయపడుతూనే ఆమె ఆ గుడిసె వైపు వెళ్ళింది. గుడిసె దగ్గరికి వెళ్లేసరికి లోపల మంత్రాలు చదువుతున్న శబ్దం వినిపించింది. తలుపు కొద్దిగా తెరిచి ఉండటంతో లక్ష్మి లోపలికి తొంగి చూసింది. అక్కడ భైరవుడు ఒక బలిపీఠం ముందు కూర్చొని ఉన్నాడు. అతని ముందు లక్ష్మి లాంటి ఒక చిన్నారి అమ్మాయి స్పృహ లేకుండా పడి ఉంది. భైరవుడు తన చేతిలో ఒక కత్తి పట్టుకుని ఏదో భయంకరమైన తంతు చేస్తున్నట్లు కనిపించింది. లక్ష్మి ఒక్కసారిగా భయంతో గట్టిగా కేక వేసింది. ఆ కేక విన్న భైరవుడు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. లక్ష్మిని చూడగానే అతడు కంగారు పడ్డాడు. లక్ష్మి వెంటనే వెనక్కి పరిగెత్తడం మొదలుపెట్టింది. ఆమె కేక విన్న చుట్టుపక్కల పొలాల్లో పనిచేసుకుంటున్న రైతులు, ఇతర గ్రామస్తులు ఏమి జరిగిందో చూడటానికి శ్మశానం వైపు పరిగెత్తుకుంటూ వచ్చారు. వారు గుడిసె దగ్గరికి వచ్చేసరికి లక్ష్మి భయంతో వణికిపోతూ జరిగినదంతా చెప్పింది. గుడిసె లోపల చూసిన గ్రామస్తులు భయానకమైన దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారు. బలిపీఠంపై స్పృహ లేకుండా పడి ఉన్న అమ్మాయిని చూసి అందరూ ఆగ్రహంతో ఊగిపోయారు. భైరవుడు అప్పటికే అక్కడి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. వెంటనే గ్రామస్తులు భైరవుణ్ణి చుట్టుముట్టారు. కొందరు యువకులు అతడిని పట్టుకుని చితకబాదారు. భయంతో వణికిపోతున్న ఆ చిన్నారి అమ్మాయిని వారు వెంటనే ఊళ్ళోకి తీసుకెళ్లారు. జరిగిన విషయం తెలుసుకున్న ఊరి పెద్దలు ఆగ్రహంతో భైరవుణ్ణి నిలదీశారు. అతడు ఎన్నో ఏళ్లుగా ఇలాంటి చేతబడులు చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నాడని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. చివరికి గ్రామ పెద్దలు అందరూ కలిసి భైరవుడిని ఊరి నుండి శాశ్వతంగా బహిష్కరించాలని నిర్ణయించారు. అతడి గుడిసెను కూల్చివేశారు. ఆ రోజు నుండి శ్మశానంలో భయానకమైన వాతావరణం కొద్దిగా తగ్గింది. లక్ష్మి ధైర్యంగా కేకవేయడం వల్లే ఆ చిన్నారి అమ్మాయి ప్రాణాలు కాపాడబడ్డాయని గ్రామస్తులు ఆమెను మెచ్చుకున్నారు. ఆ సంఘటన ఊరి ప్రజలందరికీ ఒక గుణపాఠం నేర్పింది. మూఢనమ్మకాలను నమ్మి భయపడకుండా ధైర్యంగా ఎదుర్కోవాలని వారు నిర్ణయించుకున్నారు.